అందరికీ నమస్కారం. నేను మీ చౌటూరి రమేష్, బాపట్ల జిల్లా యానాదుల యూత్ ఫెడరేషన్ అధ్యక్షుడిని. చెరుకుపల్లి మండలంలోని గుళ్ళపల్లి ఎస్టీ కాలనీలో మండలాధికారులు ఆధార్ క్యాంపు నిర్వహించడం జరుగుతుంది. మీ అందరికీ తెలిసిన విషయమే, యానాదుల యూత్ ఫెడరేషన్ బాపట్ల జిల్లాలో ఉన్నటువంటి యానాదులకు ఆధార్ కార్డు లేవని చెప్పేసి, అది ఆధార్ కార్డు లేని వారు యానాదులు అధికంగా ఉన్నారన్న ఉద్దేశంతో ప్రతిసారి కలెక్టర్ గారి దృష్టికి కానీ, గ్రీవెన్స్లో కలెక్టర్ గారి దృష్టికి కానీ, మండలాధికారుల దృష్టికి కానీ తీసుకెళ్ళడం జరిగింది. అదే క్రమంలో
16వ తారీఖు మంగళవారం రోజున
గుళ్ళపల్లి ఎస్టీ కాలనీలో ఆధార్ క్యాంప్ నిర్వహించడం జరుగుతుంది. దయచేసి ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. అవకాశాలు మళ్ళీ మళ్ళీ రావు. అవకాశం ఉన్నప్పుడే మనం పనులు చేయించుకోవడం తెలుసుకోవాలి. ఈరోజు ఆధార్ లేదని చెప్పేసి మనం అడిగి వాళ్ళు ఆధార్ క్యాంప్ అరేంజ్ చేసిన మనం వెళ్ళకుండా మళ్ళా వెళ్ళి మళ్ళీ ఆధార్ లేదని చెప్పడం కూడా సరైన పద్ధతి కాదు. ఖచ్చితంగా ప్రాబ్లం మన దగ్గరే ఉంది, మనం చేయించుకోవాలి. ఈ క్యాంపుకి అందరూ వచ్చి ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలి. Thank you.